నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. మాయాబజార్ ఒక సాంఘిక సినిమా అని చెప్పి ఇప్పటికీ 2 ఎపిసోడ్లు చేశాను. NTR,ANR నటించిన మాయాబజార్ సినిమాలో ఉన్న మానవ సంబంధాలన్నీ కూడా ఈ రోజున మానవ సంబంధాలు ఎలా ఉన్నాయో 57లో తీసిన, అంటే దాదాపు 64 సంవత్సరాల క్రితం తీసిన ఈ సినిమాలో చూపించినటువంటి మానవ సంబంధాలు అలాగే ఉన్నాయి. ఒక అన్న చెల్లెలు, చిన్నమ్మ చిన్నాన్న, మేనత్త మేనత్త మేనమామ పిల్లల ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ కూడా సరిగ్గా ఆంధ్రదేశంలో, అంటే ఆంధ్రదేశంలో అంటే ఆంధ్రప్రదేశ్ అని కాదు, తెలుగు మాట్లాడే 2 రాష్ట్రాల్లో కూడా ఇప్పటికీ కూడా ఈ మానవ సంబంధాలు ఎలా ఉన్నాయో అలాంటి మానవ సంబంధాలనే మాయాబజార్లో చూపించారు. కాకపోతే ఆరోపణ అనమాట, పౌరాణిక పాత్రల మీద ఆరోపణ. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి మనం మూడో ఎపిసోడ్లోకి వస్తున్నాం. పోయినసారి మనం పోయిన ఎపిసోడ్లో ఎంతవరకు చెప్పుకున్నామంటే, శశిరేఖకి ఒక ఫంక్షన్ జరగడం, ఆ ఫంక్షన్కి అది ద్వారకలో జరిగింది. ద్వారకలో జరిగిన ఫంక్షన్కి ఇంద్రప్రస్థం నుంచి సుభద్ర వచ్చింది. అర్జునుడు ఇల్లాలు కదా, అక్కడి నుంచి వాళ్ళు ఇంద్రప్రస్థంలో ఉంటారు కాబట్టి ఇంద్రప్రస్థం నుంచి ద్వారకకు వచ్చింది. ద్వారకలో ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఆమెకి ఈ సాగనంపేది సెండ్ ఆఫ్ చెప్పడం, ఆ దృశ్యం మనకు చూపించాం. ఆ దృశ్యంలో ఉన్నటువంటి చమత్కారాలు ఏంటో మనం చూసాం. ఇప్పుడు అయితే ఈ శశిరేఖకు జరిగినటువంటి ఫంక్షన్కి తర్వాత ఈ సెండ్ ఆఫ్కి మధ్యలో ఒక ఘట్టం జరిగింది. ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత, శశిరేఖ ఫంక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు పిల్లలు కదా, అభిమన్యుడు శశిరేఖ ఇద్దరు కూడా ఒక 14 ఏళ్ళు ఆ ప్రాంతంలో ఉన్న పిల్లలు. వాళ్ళు పార్కులో ఆడుకుంటుంటారు అనమాట. వాళ్ళు ఆడుకునే ఆట ఏంటంటే, అప్పుడు అభిమన్యుడు ఏం ఆట ఆడతాడు, విలనంబులతో ఆట ఆడతాడు. అది నేను అది చూపిస్తా ఇది చూపిస్తా అని చెప్తుంటాడు. కింద అక్కడ ఆ తోట ఉంటుంది. ఆ తోటలో ఒక చిన్న సైజు ఒక పూల్ ఉంటుంది కదా, ఆ పూల్ మన ఒక నీటి ఊట ఉండే ఒక పూల్ ఉంటుంది. ఆ పూల్లో కింద నీళ్లు ఉంటే ఆ నీళ్లు చూసి పైన ఇది కొట్టేస్తుంటాడు అనమాట. అర్జునుడు కొడుకు కదా, అర్జునుడు మత్స్యాంతరాన్ని ఛేదించాడు కదా, అదేలాగా కింద నీళ్లలో ఉన్నటువంటి మామిడి పండును చూసి కొట్టేస్తాడు అనమాట. అయితే చూసా, ఇప్పుడు నేను కింద చూసి పైన కొట్టాను.
పెట్టుకోండి, నీకు దెబ్బ తగలదు అనుకుంటా అంటే ఆ పక్కన ఉన్న చెలిక ఎంత అమ్మో మాకు భయం అని చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు శశిరేఖ ఆ అమ్మాయి నేను తల మీద పెట్టుకుంటా అని మామిడి పండు తల మీద పెట్టుకొని ఆ దూరంగా నిలబడుతుంది. ఈయన బాణం ఎక్కువ పెడతాడు. ఈ లోపల ఆమె బలరాముడు ఇల్లాలు రేవతీదేవి వచ్చేస్తుంది. రేవతీదేవి వచ్చి ఏంటి ఈ ఆటలా అని అంటే, ఈ ఆటలు ఆడుతున్నారా అంటది. శశిరేఖ అంటది కదా, అమ్మ నువ్వు ఇవే బాణం బావ బాణం వేస్తాడంటే దీని అంతటికీ కారణం నువ్వు అని చెప్పి శశిరేఖ మీద కోపపడుతుంది. కోప్పడి అభిమన్యుడు అంటాడు కదా, అత్తయ్య మా అమ్మ అంత చమత్కారంగా నువ్వు బాణం వేయగలవు అంటే, నేను ఎంత చమత్కారంగా బాణం వేస్తానో నేను మీ అమ్మ దగ్గర చూపిస్తాను రా అని చెప్పి తీసుకుపోతుంది. తీసుకుపోయేటప్పుడు ఒక చేతిలో శశిరేఖ ఉంటుంది, ఇంకొక చేతిలో విల్లు అమ్ములు పట్టుకుంటుంది అనమాట. పట్టుకొని వాళ్ళిద్దరు అప్పుడు ఆ లోపలికి మందిరంలోకి పోయేసరికి అక్కడ బలరాముడు కృష్ణుడు ఉంటారు. కృష్ణుడు అంటే ఒకరితో ఏదో మాట్లాడుకుంటుంటారు, అన్నదమ్ములు మాట్లాడుకుంటుంటే అటుపక్క రుక్మిణి ఉంటుంది అనమాట. రుక్మిణి ఉండి సుభద్ర వీళ్ళందరూ అంటే ఒక చిన్న గ్యాదరింగ్ అనమాట అది. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ఆ గ్యాదరింగ్లో ఉండేసరికి ఆమె లోపలికి వస్తుంది రేవతీదేవి. బలరాముడు భార్య వైపు చూస్తాడు. కొద్దిగా చమత్కారం ఆడాలనిపించింది, సరసం ఆడాలనిపించింది. కృష్ణ చూడు మీ వదిన ఆ విలనమ్ములు పట్టుకుంటే బాలా త్రిపుర సుందరలాగా లేదు అంటాడు, సరసం ఆడతాడు అనమాట. ఆమె బలరాముడు ఇల్లాలు రేవతి అంటది కదా, చూడమ్మా సుభద్ర మీ అబ్బాయి ఏం చేస్తున్నాడో, ఈమె తల మీద పండు పెట్టుకొని ఉంటుంది, తల మీద పండు తగ్గకుండా కొట్టేస్తానని అంటున్నాడు, ఎంత ప్రమాదం అని అంటది. అప్పుడు ఆమంటది కదా, వదిన నీ భయమే కానీ మా అబ్బాయి గురి తప్పుడు వదిన అంటది. అనేసరికి అప్పుడు అంటాడు అనమాట అభిమన్యుడు. ఏమంటాడు, అత్తయ్య నువ్వు కదలకుండా నిలబడు, నీ ముక్కు తగలకుండా నత్తులు కొట్టేస్తానంటాడు. అనేసరికి అప్పుడు బలరాముడికి మేనల్లుడి మీద ప్రేమ కలిగిందనమాట. అప్పుడు ఏమంటాడంటే, కృష్ణ నీ పాండవుల వీరం అంతా ఒక ఎత్తు, నా మేనల్లుడి వీరత్వం అంతా కూడా ఒక ఎత్తు, అంత గొప్ప వీరుడు అంటాడు. అనేసరికి ఈ ఘట్టం చాలా కీలకమైనది. తర్వాత వచ్చే సినిమాకి ఆ కథకి ఇది చాలా కీలకమైన ఉంటుంది. అప్పుడు కృష్ణుడు సుభద్ర పక్కకి తిరిగి ఏమంటాడంటే, సుభద్ర ఇంత వీరపుత్రుని కన్నందుకు అన్నగారు ఏం వరం ఇస్తారో అడుగు అని అంటాడు. అడిగితే ఏం వరం కావాలో కోరుకో సుభద్ర అంటాడు బలరాముడు. అంటే అప్పుడు ఆమె అంటది కదా, శశి నా కోడలైతే చాలంట. అప్పుడు రేవతి అంటే బలరాముడు భార్య అప్పుడు ఏమంటదంటే, ఏమమ్మా ఇది కూడా ఒక వరమేనా, శశి పుట్టినప్పుడే మీ కోడలు అనుకున్నాం కదా అంటది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే అప్పటికి పాండవులు చాలా సంపన్నులు, ఇంద్రప్రస్థంలో ఇది కట్టారు, వాళ్ళు ఇంద్రప్రస్థాన్ని నిర్మించుకున్నారు, వాళ్ళ రాజ్యం వాళ్ళకు వచ్చేసింది, సగరం రాజ్యం వాళ్ళకు వచ్చింది, వైభవంతో ఉన్నారు. అంటే ఒక సర్వం సహా చక్రవర్తుల స్థానంలో ధర్మరాజు వీళ్ళందరూ ఉన్నారు.
వాళ్ళ భార్య ఈమె చాలా సంపన్నులు. ఏ తల్లైనా ఏమనుకుంటుంది, తన సంపన్నులైనటువంటి వాళ్ళకి తన కూతురునిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంది. ఇప్పుడు అభిమన్యుడు ఆ సంపన్న కుటుంబంలో ఉన్నటువంటి వారసుడు. అప్పటికింకా ఉప పాండవులు కంటే ముందు ఈయన పుట్టినాడు. అభిమన్యుడు వాళ్ళందరికంటే పెద్దవాడు. సహజంగానే వాళ్ళకి వారసత్వం వస్తుంది. కాబట్టి అట్లాంటి చోట తన కూతుర్ని ఇవ్వటం చాలా గొప్ప అనుకుంటుంది. కానీ ఈ మాట తర్వాత ఉండదు ఆమెకే. ఆ మాట అనేసరికి ఇంకా అప్పుడు ఇది కూడా ఒక వరమేనా అమ్మ, శశి పుట్టినప్పుడే నీ కోడలు అనుకున్నాం కదా అని అంటది కదా అంత సంతోషంలో. అన్నప్పుడు కృష్ణుడు సుభద్ర వైపు తిరిగి తెలివి కలవాడు కదా, ఏమంటాడంటే, సుభద్ర ఇంకా అనుమానిస్తున్నావు అంటాడు. అని అంటే అప్పుడు బలరాముడు అనుమానం ఏంటి, శశిని కోడలు అని చెప్పి శశిరేఖ చేతిని సుభద్ర చేతిలో పెడతాడు. ఈ ఘట్టం ముందు ముందు జరగబోయేటటువంటి దానికి చాలా ఇదనమాట. ఎప్పుడు కూడా మేనత్త మేనమామల పిల్లల పెళ్ళిళ్ళు అంటే తెలుగు వాళ్ళకి చాలా ఇష్టం, చాలా ఇష్టమైనది. అంటే దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మేనత్త మేనమామ పిల్లల పెళ్ళిళ్ళు జరగటం అనేది చాలా చాలా విస్తృతంగా జరిగేటటువంటి ఆచారం అది. ఇదే రేవతి పాండవుల ఐశ్వర్యం అంతా పోయింది అని అన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో చూస్తే సరిగ్గా ఈ రోజున మానవ మాతృలు ఎలా బిహేవ్ చేస్తారో అలాగే బిహేవ్ చేస్తుంది. అంటే ఇప్పుడున్నటువంటి ఈ మానవ సంబంధాలని పౌరాణిక పాత్రల మీద ఆపాదిస్తాడనమాట. ఆ తర్వాత చెప్పుకుందాం. కట్ చేస్తే తోటలో ఒక పాట. ఆ పాట ఏంటంటే ఈ శశిరేఖ తోటలో ఆడుతుంటుంటుంది. ఆమె పక్కన 8 మంది చెలికత్తెలు ఉంటారు. అక్కడ పూల దగ్గర కూర్చున్నప్పుడు కింద నీళ్ళలో చూస్తుంటే చిన్నగా ఉన్నటువంటి అమ్మాయి ఒకసారి పెద్దగా శశిరేఖ, పెద్ద శశిరేఖ సావిత్రి అయిపోతుంది అనమాట. అప్పుడు ఈ చెలికత్తెలు ఆ అమ్మాయికి టీచ్ చేస్తుంటారు. కొద్దిగా టీచ్ చేయటం అంటే వాళ్ళు ఉన్నది ఎందుకు, రాజకుమారిని సంతోషంగా చూడటం కోసం వాళ్ళు ఉంటారనమాట. ఆమెకి ఏం చెప్తే సంతోషం అవుతుంది, ఏం చెప్తే అభిమన్యుని గురించి చెప్తే సంతోషం అవుతుంది. అభిమన్యుడు అంటే ఆమెకి ఇష్టం, ప్రేమించింది, అభిమన్యుడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఆల్రెడీ పెద్దవాళ్ళు ఇష్టపడ్డారు, పెద్దవాళ్ళు శశిరేఖ నీ కోడలని చెప్పి వాళ్ళ నానే చెప్పాడు. ఇంకేం కావాలో అభిమన్యుడి కోసం ఎదురు చూడాలి. ఆ అభిమన్యుని గురించి వర్ణించుకుంటే వీళ్ళు పాట పాడతారు. అప్పుడు మళ్ళీ జాలజి మాలతి సంపెగ పూలబాణములు వేస్తాడు. ఆ వీరత్వం గురించి, అభిమన్యుడి వీరత్వం గురించి పొగుడుతుంటే ఆమె సంతోషపడుతుంటుంది అనమాట. ఈ ఘట్టం వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ కథ మలుపు తిరుగుతుంది. ఈ కథ మలుపు ఏం జరుగుతుందంటే, ఈ లోపల బలరాముడు అంతఃపురం నుంచి, మందిరం నుంచి ఒక చెలికత్తె చాలా రాజ టీవీతో వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి శశిరేఖమ్మ గారు అని అంటది. అంటే ఇప్పుడు ఇంద్రప్రస్థం నుంచి మీ బాబాయ్ గారు, మీ చిన్నాన్న కృష్ణుడు వారు వచ్చారు, మిమ్మల్ని వెంటనే రమ్మన్నారని చెప్తారు.
అప్పుడు శశిరేఖ అక్కడికి పోతుంది. ఈ పోయే ముందు అక్కడ కట్ చేస్తే అక్కడ బలరాముడు మందిరంలో ఒక దృశ్యం. ఏమిటా దృశ్యం అంటే కృష్ణుడు సాత్యకి ఇద్దరు కూడా ఇంద్రప్రస్థం నుంచి అక్కడికి వచ్చారు. ఇంద్రప్రస్థం ఎందుకు పోయారు అంటే వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ద్వారకలో ఉండేవాళ్ళు కదా, ద్వారక నుంచి ఇంద్రప్రస్థానికి పోయారు. ఎందుకు పోయారు? పాండవులు రాజసూయం చేశారు. పాండవులు రాజసూయం చేసినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మయసభ, ఆ రాజసూయంలో ఉన్న వైభవం అదంతా చూసి వెనక్కి వస్తారనమాట. వెనక్కి వచ్చేటప్పుడు అక్కడి నుంచి కొన్ని వాళ్ళు ఇచ్చినటువంటి కానుకలు తీసుకొని వస్తారు. వాటిని గురించి చెప్పాలి. వాటిని గురించి చెప్పడానికి ఈమెని శశిరేఖని పిలిపించారు. శశిరేఖని పిలిపించినప్పుడు ఇక్కడ ఒక పెద్ద ఒక సోషల్ ఫ్యాంటసీ లాగా కొన్ని ఘట్టాలు అక్కడ ఉంటాయి. అక్కడ ఉన్నప్పుడు ఆ శశిరేఖ వాళ్ళు ఆమె వస్తుంది కదా, వచ్చినప్పుడు సాత్యకి, రేవతికి, బలరాముడికి వీళ్ళిద్దరికి చెప్తుంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇంద్రప్రస్థం రాలేదు కాబట్టి ఒక పెయింటింగ్ని ఆ బోర్డు మీద పెట్టి, ఇదిగో ఇదే మయసభ మందిరము, ఈ మయసభ ఏది ఏమిటో తెలుసుకోలేక కౌరవులంతా భంగపడినటువంటి మయసభ ఇదే, ఇక్కడ స్తంభాలు అన్నీ కూడా రత్నాలు మయం అని అంటే ఆమె ఆశ్చర్యపోతుంది అనమాట. తోటలు, స్తంభాలు, గోడలు కూడా మణిమయాలేనా అని చెప్పి ఆశ్చర్యపోతుంటుంది. ఆశ్చర్యపోతూ ఉంటే ఆ తర్వాత ఇంకొక చూపిస్తాడు, ఇలాంటి మయసభా మందిరంలోనే ఎక్కడ సరస్సు ఉందో ఎక్కడ నేల ఉందో చూడకుండా దుర్యోధనుడు మడుగులో పడినటువంటి ఘట్టం ఇదే అని చెప్పి ఇంకొక ఫోటో అక్కడ ఇంకొక పెయింటింగ్ చూపిస్తాడు అనమాట. కానీ ఇంద్రప్రస్థం నుంచి వచ్చేటప్పటికీ ఈ పెయింటింగ్లు ఎలా తయారో తెలియదు. కానీ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ దర్శకుడు మనసులో ఉన్నది ఏంటంటే, అక్కడ స్క్రీన్ ప్లే ఉన్నప్పుడు అక్కడికి పోయిన తర్వాత ఫంక్షన్ జరిగినప్పుడు ఫోటోలు తీస్తే ఆల్బమ్ తీసుకొచ్చి చూపించినట్టుగా ఉంటుంది అనమాట. అది అంటే ఇప్పుడున్న దాన్ని దానికి ఆపాదించి చెప్పడం అనమాట, ఒక ఆల్బమ్ చూపించినట్టుగా ఉంటుంది అది. ఈ ఘట్టంలో ఆ తర్వాత సత్యపీఠం గురించి చెప్తాడు. ఈ సత్యపీఠం దగ్గర అక్కడే చాలా ఒక అది ఏమంటారు అంటే మనము సైంటిఫిక్ ఫిక్షన్ అంటాం. ఈ రోజున సైంటిఫిక్ ఫిక్షన్ అంటే ఒకప్పుడు HG Wells time machine గురించి చెప్పాడు, అది ఒక సైంటిఫిక్ ఫిక్షన్. తర్వాత ఈ చంద్రమండలానికి పోవటం, ఆ తర్వాత ఇవన్నీ కూడా ఒకప్పుడు సైన్స్ ఫిక్షన్గా ఉన్నవి ఇప్పుడు రియాలిటీ అయినాయి. ఇందులో ఒక సైన్స్ ఫిక్షన్ గురించి చెప్తాడు, అది సత్యపీఠం. ఈ సత్యపీఠంకి సంబంధించిన సైన్స్ ఫిక్షన్ ఏంటో, అట్లాగే శశిరేఖకి ఇచ్చినటువంటి కానుక ఏమిటా కానుక, ఇప్పుడున్నటువంటి ఇంటర్నెట్లో స్వైప్ కాల్ చేసి ఎక్కడో ఉన్న వాళ్ళతో మనం మాట్లాడుతుంటామే, దాన్ని మొదటి 1957లో ఊహించారు. అంటే మాయాబజార్ కథలో 1957లోనంటే 64 సంవత్సరాల క్రితమే ఇది ఉంటే ఎలా ఉంటుందని చెప్పి ఊహించి సైన్స్ ఫిక్షన్ లాగా పెట్టారనమాట. దాని గురించి మాట్లాడుకుందాం మిత్రులారా. వచ్చే సంచికలో మాయాబజార్ సాంఘికం సినిమాయి అనేటువంటి వచ్చే సంచికలో 4వ భాగంలో మాయాబజార్ సినిమాలో సైన్స్ ఫిక్షన్ ఎట్లా ఉండేది, భవిష్యత్తును ఎలా ఊహించి చెప్పారు, ఇది మాట్లాడుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నమస్తే.